అందరికీ నమస్తే అండి. ఈ కల్తీనే వ్యవహారంలో ఏదైతే సిట్టు ఛార్జ్షీట్ దాఖలు చేసిందో, ఛార్జ్షీట్ తర్వాత ఆ ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా స్పష్టంగా అసలు వాడింది నెయ్యే కాదు, పామాయిల్ అలాగే కొన్ని రసాయనాలు కలిపారు, అసలు ఎలాంటి నెయ్యి కూడా వాడలేదని చెప్పేసి అని ఆ దర్యాప్తు సంస్థ క్లియర్గా ఛార్జ్షీట్లో పేర్కొంటే కొంతమంది హిందూ వ్యతిరేకులు ఉంటారు. ఉదాహరణకి మన ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, లేదంటే ఇంకొంతమంది వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పెంచి పోషించే కొంతమంది అరాకొర మేధావులు, వీళ్ళంతా కూడా వక్రీకరించడం మొదలుపెట్టారు. ఇప్పుడు నా అన్వేషణ కూడా చేత కూడా మాట్లాడిపించారు. ఆడేమని మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి, ఎంత కామెడీగా ఉంటుందో.
శ్రీరామ్ అనే పేరు. తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలవలేదని చెప్పి సుప్రీంకోర్టు సిట్ ఇచ్చింది అనమాట, క్లియర్ సీటు.
వారి పోరంబోకేదవా,
సో వేలాది మంది మనోభావాలు దెబ్బతిన్నాయి కదా గోవింద
సుప్రీంకోర్టు ఏమి క్లీన్ చిట్ ఇవ్వాలా, తెలుసుకొని తగలాడు. నేను అందుకే అంట, నువ్వు హాఫ్ నాలెడ్జ్ గడివి, నువ్వు ఎవరన్నా బూతులు తిట్టడానికి పనికొస్తావు తప్పితే అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సిట్ వేసిన ఛార్జ్ షీట్కి సుప్రీంకోర్టు తీర్పుకి తేడా ఉండాలి కదరా. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందా? నేను వేసి పిచ్చి కొట్టాలరా. అసలు నీకు ఎలా అసలు అవగాహన ఉందా దీనిపైన? నీకు రాజకీయాల పట్ల అవగాహన లేదు, నీకు అంత సబ్జెక్టు లేదు. నువ్వు ఏదో అమ్మాయిలతో తిరగడము, బీచ్లు వెంబడి తిరగడము, నేను ఆటగానని చెప్పడము, నువ్వు దేనికి పనికొస్తావు తప్పితే నువ్వు రాజకీయాల గురించి మాట్లాడడానికి నీకు అంత బ్రెయిన్ లేదురా. సుప్రీంకోర్టు చెప్పేసిందా? సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చేసిందా? సిట్టు విచారణ సంస్థ ఏదైతే అంటే ఆ విచారించిన సిట్ ఏదైతే ఉందో ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు, విచారణ ముగిసింది, ఇదిగో ఇలా జరిగింది, అసలు నెయ్యే వాడలేదు, ముప్పై ఆరు మంది పైన కేసులు నమోదు చేశారు, ముప్పై ఆరు మంది పేర్లు చేర్చారు, ఇలా ఇలా జరిగింది, రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేశారని చెప్పేసి నేషనల్ మీడియా మొత్తం కూడా తుపుక్కు నుమ్మేసేస్తుంటే ఈడొచ్చి ఇక్కడ సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చేసింది అంటాడు ఈడు. ఏదో గొర్రెల మంది ఎక్కువైపోయారమ్మక.
గోవింద అందరూ హ్యాపీగా ఉండండి. అప్పుడు నేను చెప్పాను ఈ సనాతన ధర్మం పేరుతో మోసం చేస్తున్నారు, మీకు గుర్తుందా? ఓకే, సో రాజకీయం ఎలాగుంటుందంటే దేవుణ్ణి ఎలా వాడుకుంటారో మీకు చెప్తాను. కోర్టులు ఉన్నాయి, జడ్జిమెంట్లు ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు చూసి అస్సలు మోసపోకండి, చాలా మోసం. మెయిన్ మన దేశంలో అతిపెద్ద సమస్య ఏంటంటే వీళ్ళు సనాతన ధర్మం పేరుతోని, జై శ్రీరామ్ అనే పేరుతోని, కాషాయ వస్త్రం పేరుతోని చేసే మోసాలు అన్నీ కాదు.
ఏం చేసాం చెప్పరా? ఎవరికి ఏం మోసాలు చేశారు చెప్పు. సనాతన ధర్మం పేరుతో ఎవరి నెత్తి మీదైనా చెయ్యేసి ఎవరి దగ్గరైనా రూపాయి తిన్నట్టు కానీ లేదంటే మోసం చేసినట్టు కానీ ఎక్కడైనా ఉందా?
వీధికి వీధికి వంద బాబా బాబాలు ఉన్నారు మార్కెట్లో.
నీలాంటి ఎదవలందరూ వచ్చి, ఒక్క నిమిషం ఆగండి,
వీధికి
నీలాంటి పోరంబోకి ఎదవలందరూ వచ్చి మాట్లాడితే హిందువుల మీదనో లేదంటే సనాతన ధర్మం మీదనో ఏడడం తప్పితే మేము ఎవరికైనా అన్యాయం చేసినట్టు ఎక్కడైనా ఉందా? లేదు కదా. ఎందుకు అరాకొరా తెలివితేటలు ప్రదర్శిస్తారా ఇక్కడ?
సిట్ వేసిన ఛార్జ్షీట్కి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుకి తేడా తెలియదు. ఫస్ట్ ఒక క్లారిటీ ఉండాలి మనకి, అసలు ఏం జరిగింది అనేది. కనీసం చదువు, కనీసం పేపర్ అన్నా చదువు, అర్థమవుద్ది. వచ్చేస్తాడంతే కోడిబుర్ర వేసుకొని. నువ్వు ప్రపంచ దేశాలు తిరిగితే తిరిగి ఉండొచ్చేమో కానీ ఇలా అరాకొరా తెలుసుకొని వచ్చి మాట్లాడితే నేను మెట్టగాడనే అంటారు. నీ అంత మెట్టతనం ఎవరి దగ్గర ఉండదేమో. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చెప్పరా? సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చేసిందా? సవటేదవాళ్ళు మీరంతా కూడా. క్లీన్ చిట్ ఇచ్చేసింది, జంతువుల కొవ్వు కలవలేదని, అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని సిట్టు దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని అక్కడ దర్యాప్తులో భాగంగా నెయ్యి ఎక్కడా కూడా వాడలేదు, అన్ని రసాయనాలు కలిపిన పదార్థాలతో వాడారు అని చెప్పేసి అని ఆ ఛార్జ్ షీట్లో పేర్కొంటే సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చేసింది. ఈ అత్యవారాలు తగ్గించుకునేటట్టుంటేనే బాగుంటుంది. ఇప్పటికే సగం మంది ఫాలోవర్స్ పోయినట్టున్నారు ఆల్మోస్ట్గా. నువ్వు ఇలాగా హిందువులకు సంబంధించిన ప్రతి అంశంలోని ఏలేటి నేను గెలికేసుకుంటానంటే అది నీకే నష్టం, బాగా గుర్తుపెట్టుకో. వాడు వచ్చేసాడు, ఎవడు ప్రకాశ్ రాజు వచ్చేసాడు ఇంక పొలోమని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ని రీట్వీట్ చేస్తూ ఎక్కడైనా ఆపేసేయండి ఇవన్నీ కూడా అని చెప్పేసి అని అంత స్పష్టంగా కనపడుతుంటే, నేషనల్ మీడియా మొత్తం కూడా కాంట్రీని చుమ్మేస్తుంటే ఈ బోగినా కొడుకులకి అది కనపడట్లా. సరే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మా పేటీఎం మేధావులు అంటే పక్కన పెట్టండి, మీకేం పోయే కాలం? ఇలాంటి వ్యక్తులకి ఏం పోయే కాలం అంటున్నా. ఇక ఎగేసుకొని వచ్చేయడమే. ఇంకా ఈ అత్యావారాలు తగ్గించుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఆ ఛార్జ్షీట్లో ఏమని పేర్కొన్నారో చూడండి. నేషనల్ మీడియా కాంట్రీని చుమ్మేస్తుంది. ఒకసారి నేషనల్ మీడియా చూడు ఏమని మాట్లాడుతుందో. నిన్నటి నుంచి ఊదర కొట్టేస్తున్నారు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేశారు, అసలు ఎక్కడా కూడా నెయ్యి అనేది వాడలేదు, అన్ని కెమికల్సే, పామాయిల్ లేదంటే ఇతర.